నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చర్చించబోయే విషయం తెలంగాణ రాష్ట్రం గురించి అనమాట. సో తెలంగాణ రాష్ట్రం గురించి ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? సో మనం చూస్తూనే ఉన్నాం, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా ట్రోలింగ్, ట్రెండింగ్, మన తెలుగు రెండు రాష్ట్రాలను ఎక్కడైనా లేపాలన్నా, దాన్ని కింద కూర్చోబెట్టాలన్నా, పైన ఉన్న వాళ్ళని కిందకి, కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకుపెట్టాలంటే తెలుగు రెండు రాష్ట్రాలకు ఉందన్నమాట. సో విజ్ఞప్తి కూడా చేస్తున్నాను, దయచేసి ఈ ఇలాంటి అఘోరీలు కానీ చెత్త చెత్త వీడియోలు హైలైట్ అవుతా ఉన్నాయి. సో దయచేసి తప్పుగా అనుకోవద్దు మిమ్మల్ని. ఎందుకంటున్నానంటే ఒకసారి వీడియో ప్లే చేసిన తర్వాత నా మాటలకు మీకు అర్థమైతే ఇలాంటి చెత్త వీడియోల్ని మనం అంటే అఘోరీల్ని కానీ రకరకాలుగా వాళ్ళని మనం తీసుకొస్తా ఉన్నాం ముందలకి. సో ఒక్కసారి మనం తెలంగాణ విద్యార్థులు ఒక వాళ్ళ బాధ విందాం. అంటే group 1 విద్యార్థులకు ఏమైందంటే, సో వాళ్ళు రాసిన ఎగ్జామ్స్ మెయిన్స్ ఎగ్జామ్స్లో 500 దాంట్లో ఒక తెలుగు విద్యార్థి కూడా క్వాలిఫై అవ్వలేదు మెయిన్స్. మరి వాళ్ళు అన్ని సంవత్సరాలు చదువుకొని ఏమైంది అంటే ఒక తెలుగు విద్యార్థికి కూడా గుర్తింపు లేదంటారా? సో చూద్దాం, వాళ్ళు వీడియో చూశాక మీకు అర్థమయ్యేలాగా ఇంకా అర్థమవుతుంది. ఒకసారి చూడొచ్చు, మన కైజర్ న్యూస్లో చూడొచ్చు. నిన్న వీళ్ళని కవర్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగిందని చాలా ఆవేదన విన్నాను వీళ్ళమైన. ఫస్ట్ అది వీడియో చూడండి. సో ఈ మహిళ మాటలు ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది.
అంతా group 1 aspirants మేము కలిసి రోడ్ల మీదకి ఎక్కినాం ఈ రోజు. ఇంత మండుటెండలో వచ్చి మేము group 1 aspirants ఇప్పటి నుండి కాదండి, ఆల్మోస్ట్ మేము 6-7 మంత్స్ నుండి ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చినప్పటి నుండి ధర్నా చేస్తున్నాం. మేము మాకు జీవో 55 ఇంప్లిమెంట్ చేయాలి, మాకు జీవో 29 వద్దు అని. అయినా కూడా బలవంతంగా ఎగ్జామ్ పెట్టిర్రు. మెయిన్స్ వద్దు వద్దు అని మొత్తుకున్నాం, రోడ్ల మీద ధర్నా చేసినాం. అప్పుడు కూడా రెస్పాన్స్ కాలేదు revanth reddy గారు. అప్పుడు కూడా బలవంతంగా ఎగ్జామ్ పెట్టిర్రు. ఇప్పుడు ఎన్ని అవకతవకలు ఉన్నాయి మెయిన్స్ లో, మొత్తం స్కామ్. మెయిన్స్ మొత్తం స్కామ్ అంటే జాబ్స్ ఎట్లా వచ్చినాయి? ఒక సెంటర్ నుండి 78 మెంబర్స్ ఎట్లా వచ్చిందండి జాబ్స్? మేము కాదు స్టూడెంట్స్. నేను
సో ఈ మహిళ ఆవేదన వింటున్నారు కదా, అంటే నేను కాదా స్టూడెంట్ని, 2018 నుంచి చదువుకుంటుందంట ఆ అమ్మాయి. సో మరి ఎందుకు ఒక విద్యార్థికి ఒక సెంటర్లో, తను చెప్పిన మాటలోనే చెప్తున్నాను మీకు, ఒక సెంటర్లో అంటే 70 మందికి ఎలా వచ్చినాయి జాబ్స్? క్వశ్చన్ మార్క్ ఉండదు ఖచ్చితంగా. సో కొన్ని విందాం, ఇంకొన్ని విందాం చెప్తుంది.
2018 ఇంటర్వ్యూకి వెళ్ళా, 3 సార్లు మెయిన్స్ క్వాలిఫై అయినా. ఇప్పుడు ఏంది నా పరిస్థితి ఏంది అంటే మాకు టాలెంట్ లేదా? మేము చదువుకున్నాం, మేము ఎన్నిసార్లు మెయిన్స్ క్వాలిఫై అయినా, ఎన్నిసార్లు ఇంటర్వ్యూ పోయినా మా నెంబర్ లేదు ఈరోజు. అంటే మేము మాకు టాలెంట్ లేదా? చలో రండి, స్టేట్ టాపర్ ఎవరు వచ్చినా రండి, నేను మీ ముందు కూర్చుంటా. నేను అడిగే group 1 క్వశ్చన్ కి మీరు ఆన్సర్ ఇస్తాను, మీరు అడిగిన క్వశ్చన్ కి నేను ఆన్సర్ ఇస్తాను. చాలా బరాబర్ డిబేట్ పెట్టండి, పెట్టండి ఓపెన్ గా. ఇది లోకల్ నాన్ లోకల్ అని ఇది ఇంక్లూడ్ చేసి, ఇది ఎంత పెద్ద, ఇది ఏంది? ఎంతమంది నాన్ లోకల్ ఉన్నారు? సరే, నాన్ లోకల్ మెరిట్ లో వస్తే మన గ్రూప్ జోన్ 1 లో పెడతారా, జోన్ 2 లో పెడతారా, మల్టీ జోన్ లో ఏ జోన్ లో పెడతారు? వాళ్ళకి ఏమైనా ఇచ్చిందా మీరు? నాన్ లోకల్స్ అని ఇచ్చిండ్రు. వాళ్ళకి జాబ్ సెలెక్ట్ అయితే మీరు ఎక్కడ ఇస్తారు జాబ్? ఏ జోన్ లో ఇస్తారు? అది మెన్షన్ చేయలేదు మీరు. మేము స్టార్టింగ్ నుండి చెప్తున్నాం, మేము స్టార్టింగ్ నుండి ఏమంటున్నాం, మాకు జీవో 29 క్యాన్సిల్ చేయండి అని మొత్తుకున్నాం. అక్కడే మీరు చాలా అన్యాయం చేసిండండి, అక్కడే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా అన్యాయం చేసింది మాకు.
గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదు మరి?
ఎందుకు స్పందిస్తుంది? group 1 వాళ్ళు అంతా పిచ్చోళ్ళం కదా, మేము మనుషులం కాదు, మేము స్టూడెంట్స్ కాదు. మానవతరాయ్ గారు చెప్పులు తీసుకొని కొడతాము, ఇవాల్యుయేషన్ అడుగుతా అన్నారు. మానవతరాయ్ గారు మీకు రెండు చెప్పులే ఉన్నాయి. ఇక్కడ నిరుద్యోగులు మొత్తం ఓవరాల్ గా ఎంత మంది ఉన్నారో చూసుకోండి, ఎంత మంది దగ్గర ఎన్ని చెప్పులు ఉన్నాయో చూసుకోండి మీరు. అవుట్కమ్ డివైడ్ గా చేస్తున్నా, మీకు రెండు చెప్పులు ఉండొచ్చు, ఇక్కడ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. You should take back your words, you should tell sorry to us. మీరు ఒక పబ్లిక్ లో ఉండి, ఒక పబ్లిక్ రూలింగ్ గవర్నమెంట్ లో ఉండి, you are not having any right to talk like that. That is unparliamentary language you are using.
మరి ఎందుకు మరి ముఖ్యమంత్రి కూడా సీరియస్ ఎందుకు తీసుకోవట్లేదు ఇలాంటి వ్యాఖ్యలు చేసినా?
సో మనం చూసినట్టయితే తన ఆవేదన, మానవతరాయ్ గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి. సో మరి విద్యార్థుల్ని క్వశ్చన్ చేసినప్పుడు నువ్వు ఎలా కొడతావు అనేది, మరి ఎలా కొడతారు? మరి ఇది తను అంటుంది, మరి ఏ విషయంలో మీరు ఎందుకు అంత ఫైర్ అయ్యారు? కాంగ్రెస్ పార్టీలో ఉండి విద్యార్థులకు వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇస్తామని మీరు చెప్పిన తర్వాత విద్యార్థులు నమ్మి మీకు ఓటులేసి మీ గవర్నమెంట్ పైకి తీసుకొచ్చారు కదా, ఆ విద్యార్థుని ఎలా కొడతారు మీరు చెప్పులతో? సో తను చెప్తుంది, మీరు మాట్లాడేది పార్లమెంట్లో ఉండి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, విద్యార్థులతో సారీ చెప్పాల్సిందే ఖచ్చితంగా చెప్తున్నారు. సో మరి ఇప్పటివరకు అలాంటి వీడియో ఎక్కడ రాలేదు, మరి సారీ చెప్పినట్టు కూడా మనకు కనిపించట్లేదు. మరి చెప్తుంది, మీకు రెండు చెప్పులు ఉంటే విద్యార్థుల దగ్గర ఎన్ని చెప్పులు ఉంటే కూడా హెచ్చరించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్పగలుగుతున్నాం, ఎలాంటి విద్యార్థుల్ని మనం ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించేలాగా మనం పోరాడాలి, ఖచ్చితంగా హైప్ ఇవ్వాలి. ఇలాంటి అంటే తప్పుగా అనుకోవద్దు, కొన్ని బూతులు మాట్లాడుతున్నట్టు అఘోరీలను తీసుకొచ్చి ఎదవల్ని వాళ్ళని హైలైట్ చేస్తూ వాడికి ఏం లేదు ఎదవవాడు అలాంటి వాడిని తీసుకొచ్చి మీరు ట్రోల్ చేసి వాడిని హైలైట్ చేస్తున్నారు. ఇలాంటి విద్యార్థులను ఎందుకు చేయరు? ఎంత కష్టపడి తిని తినకుండా ఎక్కడి నుంచో వచ్చి పల్లెటూరు నుంచి వచ్చి గవర్నమెంట్ జాబ్ సాధించాలని ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ తిని తినకుండా, ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. ఒక అబ్బాయి చెప్పడం జరిగింది, అన్న మేము ఇక్కడికి వచ్చి అక్కడ అశోక్ నగర్లో ఒక 5 రూపాయల భోజనం తింటాం, ఒక పూట తింటాం, ఒక పూట తినం, ఇంకొక పూట నిద్రపోము, ఒక పూట పనికి వెళ్తాం. సో ఇన్ని విధాలుగా కష్టపడి మేము చదువుకుంటుంటే మాకు ఎక్కడుంది చదువు? అంటే చదువుకోవద్దా? చదివే వాళ్ళకి వాల్యూ లేదా? మరి తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడికి పోతుంది? మరి చదువు అంతా ఏమైపోతుంది? తెలంగాణ అంటే తెలుగు విద్యార్థులకు ఎక్కడ నిజాయితీ లేదా? అంటే వాళ్ళకి హక్కు లేదా? న్యాయం జరగట్లేదని ప్రశ్నించడం జరుగుతుంది. సో ఎలాంటి వీడియోలు ఖచ్చితంగా మీరు హైలైట్ చేసి గవర్నమెంట్ వరకు వెళ్ళి స్పందించాలని కోరుకుంటున్నాను నేను కూడా. సో మరి మానవతరాయ్ గారు ఎందుకు అలా మాట్లాడుతున్నది ఇంకా క్లారిటీ అయితే రాలేదు మరి. సో చూద్దాం ఒకసారి ఆయన కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం అయితే, ఎందుకు విద్యార్థులను అలా చేస్తున్నారు? విద్యార్థుల్ని పెట్టుకొని ఒక వీడియో కూడా చూపిస్తాను, విద్యార్థులను పెట్టుకొని గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి విద్యార్థులు ఎందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్నిస్తున్నారు విద్యార్థులందరూ. సో ఇంకొక విధంగా మనం చూసుకున్నట్టయితే విద్యార్థుల దగ్గర కాంగ్రెస్ కోల్పోయింది, నమ్మకం కోల్పోయింది.
నమ్మించి మోసం చేశారని కూడా మాట్లాడుతున్నారు. సో దయచేసి విద్యార్థులకి న్యాయం చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే group 1 విద్యార్థులు మన భవిష్యత్తుకి, అంటే I mean ఎలా చెప్తున్నానంటే నెక్స్ట్ వచ్చే ఇప్పుడు కలెక్టర్స్ కానీ డిప్యూటీ కలెక్టర్ కానీ తర్వాత రకరకాలుగా వస్తూ ఉంటాయి. సో నిజాయితీ పరులు లేకపోతే ఇంకెక్కడ మరి రాజకీయం నుంచి ఎట్లా రావట్లేదు నిజాయితీ అనేది. సో గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర నిజాయితీ లేకపోతే కొనుక్కునే జాబులు ఇస్తే ఎక్కడ పని చేస్తారు? పేదల కోసం ఎవరు పని చేస్తారు మరి? సో ఖచ్చితంగా మనం గుర్తించాల్సిన విషయం, ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు స్పందించే వరకు మనం ప్రయత్నం చేద్దాం. kaizer news ఖచ్చితంగా విద్యార్థులకు సపోర్ట్ చేస్తుంది, విద్యార్థులు పక్కనే ఉంటుంది అనమాట kaizer news అనేది. ఎందుకంటే విద్యార్థులు అనేవాళ్ళు రేపు భవిష్యత్తుకి మనకి మార్గదర్శిగా ఉంటారు, ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎలాంటి వీడియోలు ట్రోల్ చేయండి, ఎలాంటి వాళ్ళని ఎక్కువగా స్పందించేలా చేయండి, అంతేగాని పనికిరాని వీడియోలు ట్రోల్ చేస్తే ఏమొస్తుంది మనకి? సో విద్యార్థులు ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు మనం పోరాడదాం.